ప్రియుడా, కృతజ్ఞతతో నిన్ను స్తుతించెదను. నా యేసయ్యా, నిన్ను వేడుకొనగా నా కార్యములన్నీ సఫలము చేసితివి. యేసయ్యా, నిన్ను వేడుకొనగా నా కార్యములన్నీ సఫలము చేసితివి. విజయశీలుడా, నా ప్రాణ ప్రియుడా, కృతజ్ఞతతో నిన్ను స్తుతించెదను. ఆశ్చర్యకరముగా నీ బాహువు చాపి విడుదల కలిగించినావు. ఆశ్చర్యకరముగా నీ బాహువు చాపి విడుదల కలిగించినావు. అరణ్య మార్గమున విడువక తోడై విజయముతో నడిపినావు. ఆశ్చర్యకరముగా నీ బాహువు చాపి విడుదల కలిగించినావు. అరణ్య మార్గమున విడువక తోడై విజయముతో నడిపినావు. విజయశీలుడా, నా ప్రాణ ప్రియుడా, కృతజ్ఞతతో నిన్ను స్తుతించెదను.
ఐగుప్తు దేశంలో వేల రథాలు ఉన్నాయండి. ఐగుప్తు దేశంలో కొన్ని కోట్ల సైన్యం ఉందండి. కానీ ఇశ్రాయేలు పక్షాన ఎవరున్నారంటే ఒకే ఒక్కడు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా,
ఆ దేవుడు ముందు రథాలు బలం చాలలేదు, ఐగుప్తు సైన్యం బలం చాలలేదు, వారికున్న ఆస్తు పాస్తులు వారిని కాపాడలేకపోయినాయి. కారణం ఏంటంటే దేవుడు నమ్ముకున్న బిడ్డల పక్షాన ఎవరుంటారంటే దేవుడు ఉంటారు. దేవుడి వాక్యం మనతో సెలవిస్తుంది, మీ పక్షాన నేను ఉన్నాను కాబట్టి, మీ తరపు న్యాయం చేసేవాడిగా ఉన్నాను కాబట్టి, మీ సమస్యలతో పోరాడేవాడిగా ఉన్నాను కాబట్టి, మీ ఇబ్బందులతో పోరాడేవాడిగా ఉన్నాను కాబట్టి భయపడవద్దు, జడయవద్దు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రేమైన దైవజనమా, లోకంలో ఉన్నవాడికి లోక మనుషులు బట్టి ధైర్యం ఉంటే, లోకంలో ఉన్నవాడికి లోక అధికారం బట్టి ధైర్యం ఉంటే, లోకంలో ఉన్నవాడికి రాజకీయ నాయకులు బట్టి ధైర్యం ఉంటే, మనకి దేన్ని బట్టి ధైర్యం కావాలో తెలుసా? దేవుని బట్టి. ఆయన వాగ్దానం చేస్తున్నాడండి, మీ పక్షాన్ని యుద్ధం చేస్తాను గనుక మీరు భయపడకుండా ఏం చేయాలంటే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. దేవుడి స్తోత్రం. నిర్గమకాండము పద్నాలుగు పంతొమ్మిది వచనం. నిర్గమకాండము పద్నాలుగు పంతొమ్మిది వచనం. అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహముకు ముందుగా నిలిచిన దేవదూత వారు వెనక్కి పోయి వెంబడించును.
సమూహమునకు ముందుగా నడిచిన వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి వారి వెనుక నిలిచెను.
ఆ మేఘ స్తంభము వారి ఎదుట నుండి పోయి నిలుచును.
అది ఇశ్రాయేలు సేనకు నడుమ ప్రవేశించెను.
ఐగుప్తుల సేనకు సేనకు నడుము ప్రవేశించును.
అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను.
మేఘము గనుక వారికి చీకటి, కానీ వీరికి దేవుడు స్తోత్రం.
గాని రాత్రి అది వీరికి వెలుగిచ్చును కనుక.
ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ప్రయాణం వెళ్తూ ఉంటే, ఎర్ర సముద్రం పాయలు సముద్రం మధ్య వెళుతూ ఉంటే, ఐగుప్తులో ఉన్న సేన ఏం చేస్తుందంటే గుర్రాలతో రథాలతో తరమడం ప్రారంభించింది. దేవుడు స్తోత్రం. ఇది ఎవరు చూశారంట? దేవుడు. ఈ లోకములో సాతాను వెంటాడుతుందా? మనుషులు మాటలు కృంగదీస్తున్నాయా? జీవితంలో ఓటమితో వెళ్ళిపోతున్నావా? అయితే నీకు శుభవార్త, సృష్టికర్తగా దేవుడిని చూస్తున్నాడు. దేవుడు నమ్ముకున్న ప్రజలు వారు వెళుతూ ఉన్నప్పుడు వారిని పట్టుకోవడానికి, వారిని నాశనం చేయడానికి, వారిని ఇబ్బంది పరచడానికి గుర్రాలతో రథాలతో ఐగుప్తు సైన్యం వస్తూ ఉంటే ఎవరు చూస్తారంట? దేవుడు చూసి. దేవుడు స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలకి ఐగుప్తు సేనల మధ్యకి ఎవరు వచ్చారంటే దేవుడండి. తన ప్రజలకు బాధ కలగకుండా, ఇబ్బంది కలగకుండా, శత్రువు చేతుల్లో పడకుండా, ఏ హాని జరగకూడదని పరలోకంలో ఉన్న దేవుడు ఎక్కడికి వచ్చాడంటే శత్రువుకి దేవుడి బిడ్డ మధ్యలో వచ్చాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభువు మేఘముగా వచ్చాడో ఐగుప్తులకి చీకటి కమ్ముకుంది, ప్రజలకు ఏమొచ్చిందంట? వెలుగు. దేవుడి స్తోత్రం. పరిశుద్ధమైన దేవుని మధ్యకు వస్తే, నీ ఇంటికి వస్తే, నీతో ఉంటే నీ శత్రువుకు చీకటి కమ్ముకుంటుంది, నీ శత్రువుకి చీకటి కమ్ముకుంటుంది. ఎప్పుడైతే దేవుని ఇంటికి వస్తాడో, నీకు శత్రువుకు మధ్య నిలబడతాడో, నీకు వెలుగు వస్తుంది, నీకు దీవెన వస్తుంది, నీకు ఆశీర్వాదం వస్తుంది. ఎవరైతే నిన్ను అవమానపరుస్తున్నారో, ఎవరైతే నిందిస్తున్నారో, ఎవరైతే తోలాడుతున్నారో వారి జీవితంలో ఏం ప్రవేశిస్తుందంటే చీకటి. దేవుడి స్తోత్రం. తన ప్రజలను కాపాడడానికి, రక్షించుకోవడానికి, కృప చూపడానికి స్వయాన ఎవరు యుద్ధం చేస్తున్నారంటే దేవుడేనండి. దేవుడి స్తోత్రం. ఐగుప్తు దేశంలో ఎక్కడైనా ఇశ్రాయేలు కత్తి పట్టుకున్నారా? ఒక బాణం పట్టుకున్నారా? లేదండి. దేవుని ధరించుకున్న వారు ముందుకు వెళుతున్నప్పుడు, దేవుడి మాట నమ్మి ముందుకు వెళుతున్నప్పుడు ఐగుప్తు దేశములో ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఏమిచ్చాడంటే గొప్ప విజయం. దేవుడి స్తోత్రం. ప్రేమైన దైవ జనమా, అనారోగ్యాన్ని బట్టి నువ్వు బాధపడుతున్నావా? అప్పులను బట్టి నువ్వు బాధపడుతున్నావా? సమస్యను బట్టి నువ్వు బాధపడుతున్నావా? అయితే దేవుడు నీతో అంటున్నాడు, లోకములో దేనికి భయపడవద్దు, కానీ కారణం ఏంటంటే నీ పక్షాన నేను ఉన్నాను. దేవుడి స్తోత్రం. చెప్పాలి నువ్వు చాలా మంది అంటూ ఉంటారు, జోబీలో వంద రూపాయలు అంటే గుండె ధైర్యంగా ఉందండి. జోబీలో వెయ్యి రూపాయలు అంటే ఏముందంట? ధైర్యం అండి. దేవుడి స్తోత్రం. ఇది అన్యుడు చెప్పే మాట. నువ్వేం చెప్పాలంటే దేవుడు గుండెల్లో ఉన్నాడు, నువ్వేం చెప్పాలంటే నాకు ధైర్యం. దేవుడి స్తోత్రం. దేవుని గుండెల్లో పెట్టుకొని ధైర్యవంతుడిగా నువ్వు మారుతున్నప్పుడు నీ ముందు ఏమి నిలవగలవు దైవజనమా? నువ్వు వెళ్ళే చోటుకు దేవుడు వస్తాడు. ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉంటాడు. ప్రతి కార్యములో మేలు చూస్తావు, ప్రతి అద్భుతం చూస్తావు. అసలు నీకు ఓటమి లేని జీవితాన్ని ఎవరిస్తారంటే దేవుడే. కారణం ఏంటో తెలుసా? ఆయన వాగ్దానం మనకు ఉందండి. నీ పక్షాన్ని నేను ఏం చేస్తాను? యుద్ధం చేస్తాను. దేవుడి స్తోత్రం. యుద్ధము
యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, సూర్యులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, సూర్యులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
పులి పిల్ల పుల్ల పిల్ల ఉండాల, మ్యాడ కుదరదు ఇక్కడ. పులి పిల్ల పులిలాగా ఉండాలి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
మన ఎవరి పిల్లలు?
దేవుని
సింహం. పిల్లి పిల్లలు కాదు, ఎలక పిల్లలు కాదు, తాంబేల పిల్ల కాదండి. మనము సృష్టి నిర్మించిన దేవుడు పిల్లలు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన నీతో మాట్లాడుతూ నీతో అంటున్నాడు, నీ పక్షాన్ని నిలబడతాను. దేనికి భయపడుతున్నావు ఈ లోకంలో? రోగానికి భయపడుతున్నావా? బిడ్డల గురించి భయపడుతున్నావా? నీకంటే కుమ్ముడు భయపడుతున్నావా? ఆ కుమ్ముడు లేకు చేస్తే దేవుని పక్షాన ఉన్నాడు. దేవుడి స్తోత్రం. ఇశ్రాయేలు పక్షాన దేవుడు ఉండి శత్రువు చేతుల్లో పడకుండా, రాజు చేతుల్లో పడకుండా, ఎటువంటి అపాయము జరగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా కోరని పిల్ల కాపాడుకున్నట్లుగా తన భుజాల మీద తన బిడ్డలు ఏం చేశాడంట? మోసాడు. ఈరోజు ప్రభు నీతో అంటున్నాడు, నీ పక్షాన్ని నేను ఉన్నాను కనుక, నీ పక్ష యుద్ధం చేస్తాను కనుక నువ్వు ఎలా ఉండాలంటే